Breaking news చూస్తున్నాం. ఏపీ మద్యం కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. నిందితుల నివాసాలు, కార్యాలయాల్లో సోదాలు చేపట్టిన సిట్ అధికారులు భారీగా నగదు స్వాధీనం చేసుకున్నారు. మద్యం కేసు నిందితుడు రాజ్ కేసిరెడ్డి సూచన మేరకు పన్నెండు బాక్సులో భద్రపరిచిన పదకొండు కోట్ల నగదును అధికారులు సీజ్ చేశారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారంలోని సులోచన ఫామ్ గెస్ట్ హౌస్ లో అక్రమ మద్యం నగదు డంప్ను గుర్తించారు. లిక్కర్ స్కామ్లో ఏ ఫార్టీ వరుణ్ పురుషోత్తం దీని గురించి సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. అతడిచ్చిన స్టేట్మెంట్ వాంగ్మూలం ఆధారంగా తనిఖీలు చేపట్టారు అధికారులు. ఈ తనిఖీల్లో భారీగా నగదు పట్టుబడింది. నగదు సీజ్ ఘటనలో చాణక్య, వినయ్ పాత్రపైన సిట్ బృందం విచారణ చేపట్టింది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. Kiran.
Harisha, A P liquor scam సంబంధించి కూడా ఏపీ పోలీసులు హైదరాబాద్ నగరంలో భారీగా నగదును పట్టుకోవడం జరిగింది. శంషాబాద్ లో ఇటు ఏపీ లిక్కర్ స్కామ్ సంబంధించిన నగదును దాచిపెట్టారన్న పక్కా సమాచారంతో కూడా ఇటు ఏపీ పోలీసులు కూడా ఇటు సిట్ అధికారులు దాడి చేయడం జరిగింది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాచారం గ్రామంలోని సులోచన ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ లో లిక్కర్ స్కామ్ కు సంబంధించిన డబ్బును పెద్ద మొత్తంలో అటు అట్టాపెట్టెలలో ఒక గూడెంలో దాచిపెట్టినట్టు సమాచారం రావడంతో కూడా అటు సిట్ అధికారులు రైడ్ చేయడం జరిగింది. సుమారుగా పన్నెండు బాక్సులు నిల్వ చేసిన పదకొండు కోట్లకు పైగా సిట్ అధికారులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా రాజ్ కసిరెడ్డి చాణక్య ఆదేశాల మేరకు ఈ జూన్ రెండు వేల ఇరవై నాలుగులో వినయ్ అనే వ్యక్తి సహాయంతో వరుణ్ అనే వ్యక్తి కూడా పదకొండు కోట్ల నగదును అట్టాపెట్టెల్లో అట్టాపెట్టెల్లో డబ్బులతో పాటు పలు ఫైల్స్ కూడా ఇక్కడ దాచిపెట్టినట్టు గుర్తించింది. ఇక ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే అటు సిట్ అధికారులు అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. మద్యం కుంభకోణంలో నిందితులుగా ఉన్న ఏ నలభైగా ఉన్న వరుణ్ పురుషోత్తం ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ప్రస్తుతానికైతే హైదరాబాద్ లోని శంషాబాద్ లో లిక్కర్ స్కామ్ కు సంబంధించి కూడా పెద్ద మొత్తంలో నగదును పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి వారు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కూడా సిట్ అధికారులు పెద్ద మొత్తంలో ఈ నగదును స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తుంది.
Yes Kiran.
హరీష,
Yes Kiran, A forty ఇచ్చిన సమాచారం మేరకు అంటే ఈ మొత్తం వ్యవహారం బయటపడినట్లు తెలుస్తోంది. ఇంకా ఈ కేసుకు సంబంధించి ఎటువంటి కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి?
ప్రస్తుతానికైతే ఏ ఫార్టీన్ గా ఉన్న వరుణ్ పురుషోత్తం ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా గడిచిన కొద్ది రోజులుగా ఇటు హైదరాబాద్ లోను పలు చోట్ల ఏ సిట్ అధికారులు తనిఖీలు చేయడం జరిగింది. ఇక పక్కా సమాచారంతో రాజకేశ్ రెడ్డి చాణక్య ఆదేశాల మేరకు జూన్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకొచ్చి ఇటు రంగారెడ్డి జిల్లా కాచారం సంబంధించిన మన గ్రామంలో Sulochana farm house guest house లో కూడా ఈ నగదును భద్రపరిచినట్టుగా ఇప్పటికే సిట్ అధికారులకు ఇద్దరు వాంగ్మూలం ఇవ్వడంతో కూడా పక్కా సమాచారం మేరకు ఆధారాలు సేకరించి కూడా ఈ నగదును సీజ్ చేసినట్టుగా మనం చెప్పాల్సి. ప్రస్తుతానికి అయితే ఈ కేసుకు సంబంధించి కూడా అనేక ఆసక్తికర విషయాలు వెలుగుతుంది చెప్పి, ఎందుకంటే ఆ గడిచిన కొద్ది రోజులుగా ఆ ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ అధికారులు కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. ఏపీ తెలంగాణలోని వివిధ ప్రాంతాల్లో కూడా సోదాలు నిర్వహిస్తున్న నేపథ్యంలో మొదటిసారిగా ఈ స్కామ్ కు సంబంధించి, ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వ సంబంధించిన పెద్దలు కూడా ఆరోపణలు చేస్తున్నారు. మొత్తం దీనికి సంబంధించి గతంలో గత ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇది మద్యం షాప్ కు సంబంధించి కూడా ఎక్కడ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కాకుండా కేవలం నగదు మొత్తం రూపంలో కూడా వసూలు చేస్తారని చెప్పారు. కాబట్టి సంబంధించి పెద్ద మొత్తంలో ఈ నగదును ఆ సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నట్టుగా మనం చెప్పాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి మరికొన్ని చోట్ల కూడా సోదాలు కొనసాగుతున్నట్లుగా మనకైతే సమాచారం అందుతుంది. Haresha.
Right, thank you Kiran. Yes, A P మద్యం కుంభకోణం కేసుకు సంబంధించి కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఏ ఫోర్టీ ఇచ్చిన సమాచారం మేరకు ఇప్పుడు భారీగా నగదు కట్టలన్నవి లభ్యమయ్యాయి. అలాగే సిట్ అధికారులు పలు కీలక డాక్యుమెంట్స్ ను సైతం స్వాధీనం చేసుకున్నారు. మనం ten TV స్క్రీన్ పైన చూస్తున్నాం. పన్నెండు బాక్సులో మొత్తం పదకొండు కోట్ల రూపాయలు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇంకా ఈ కేసుకు సంబంధించి మరింత లోతుగా విచారణ చేస్తున్నారు. ఇప్పటికే హైదరాబాద్ లో పలు చోట్ల ఈ భారీగా నగదునైతే స్వాధీనం చేసుకున్నారు సిట్ అధికారులు. పన్నెండు బాక్సులు దాచిన పదకొండు కోట్ల రూపాయలను సీజ్ చేశారు. ఇంకా మరిన్ని కీలక డాక్యుమెంట్స్ ను సైతం సిట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు.